నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మేజర్గా ఇది వరకు వీడియోలో మీకు నేను తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు, బ్లాక్ త్రిప్స్ పైన ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేసే మందులు ఒక 10 రకాల కాంబినేషన్ చెప్తానని చెప్పి చాలా వీడియోలో చెప్పడమే జరిగింది. ఒక వీడియో కూడా మీకు తక్కువ ఖర్చులో ఒక 5 స్ప్రేయింగ్స్ అంటే 5 స్ప్రేయింగ్లో ఒక వీడియో తీయడం అయితే జరిగింది. ఇది సెకండ్ పార్ట్ కింద వస్తుందన్నమాట. దీంట్లో ఒక 5 స్ప్రేయింగ్ చెప్పడమే జరుగుతుంది. ఇవన్నీ స్ప్రేయింగ్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక 1200 రూపాయల నుంచి 1500 రూపాయల కాస్ట్లోనే ఉంటాయి. 1200 రూపాయల్లోనే మ్యాక్సిమం ఉంటాయి. ఒక్కో స్ప్రేయింగ్ 700-800 కాస్ట్లో కూడా ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ 10 స్ప్రేయింగ్స్ కలిపి ఆల్మోస్ట్ ఆల్ 2 మంత్స్ వరకు అవుతాయి మనకు. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం లెక్కేసుకున్నా కూడా మనకు మ్యాక్సిమం ఈ 10 స్ప్రేయింగ్లు కలుపుకున్న ఒక 12,000 నుంచి 15,000 రూపాయల ఖర్చులోనే ఉంటాయన్నమాట మనకు. అంటే 2 నెలల వరకు, అంటే 10 స్ప్రేయింగ్స్ అనుకున్న 6 రోజులకు 6 రోజులకు ఒక స్ప్రేయింగ్ అనుకున్నా కూడా ఖచ్చితంగా 2 నెలలు అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు 6 నెలలు, ఈ 2 నెలలు కలిపి కూడా మనకు మ్యాక్సిమం ఒక 15,000 లోపే మనకు ఖర్చు అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఇవి కూడా మనకు బ్లాక్ త్రిప్స్కి ఎర్రనల్లికి సమర్థవంతంగా పనిచేస్తాయి. అదేవిధంగా గడ్డుపోతం కూడా కంట్రోల్ అవుతాయి, సన్న పురుగున కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు దోమ కూడా అల్టిమేట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఉండే మేజర్ సమస్య మనకు బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి అనేది చాలా ఎఫెక్టివ్గా మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. కాబట్టి తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఒక వీడియో ఆల్మోస్ట్ ఒక వీడియో తీసాను పార్ట్ 1 కింద, ఇది పార్ట్ 2 కింద వస్తుంది అనమాట. దాంట్లో కూడా ఒక బెస్ట్ 5 రకాల కాంబినేషన్ అయితే చెప్పడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. చాలా మంది రైతులు మనం చెప్పిన తర్వాత వాడినారు. వాడిన తర్వాత మన ఫీడ్బ్యాక్ కూడా చెప్పడం జరిగింది. చాలా అల్టిమేట్గా ఉన్నాయని, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి రిజల్ట్స్ అని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే కొంతమంది రైతుల అపోహలు ఏంటంటే మ్యాక్సిమం మనకు చాలా వరకు తక్కువ ఖర్చుల మందులు రోగాలు కానీ, ఈ అక్టారా కానీ, మోనోలు కానీ వాడడం వల్ల ఎక్కువ శాతం తాలు శాతం అవుతాయన్న అని చెప్పి కూడా చాలా మంది రైతులు విపరీతంగా అడుగుతున్నారు. రోగాలు వాడడం వల్ల పూత రాలుతుంది అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. అలాంటి సమస్యలు ఏవి ఉండవండి. అలాంటి అపోహలు ఏవి పెట్టుకోకండి. అలాంటి అపోహలు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే గత కాలంలో మనకు చాలామంది ఇప్పుడు మనకు మన తాతల కాలం నాటిలో ఎక్కువ శాతం మిర్చి అనేది మనకు ఇవే మందులు కొట్టే మనకు పండించడం జరిగింది. అప్పుడు ఎలాంటి తాలు శాతం రానేది ఇప్పుడే ఎలా వస్తుంది, అది కూడా రైతులు కూడా గమనించండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే చాలా వరకు పాత మందులే కాబట్టి అప్పటి నుంచి వాడుతూ ఉన్నారు. నేను గత సంవత్సరం 3 సంవత్సరాల నుంచి కూడా ఇదే విషయమే చెప్తా ఉన్నాను మీకు. పాత కాలంలో మనకు తాతల కాలంలో ఇవే మందులతోనే మనకు పంటలు పండించారు కాబట్టి వాళ్ళకప్పుడు రాని ఆ ఎఫెక్ట్ ఇప్పుడు మనకి ఎందుకోసం వస్తూ ఉంది అనుకోసం మీరు కూడా దయచేసి గమనించండి రైతులు. వీటి వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అదేదో చెప్తున్నారని చెప్పి అనుకుంటే వాళ్ళ స్వార్థం కోసమో వాళ్ళ ఏవో సేల్ చేసుకోవడం కోసమో చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది తప్ప అంతకు మించి ఏది ఉండదు. తక్కువ ఖర్చులోనే అల్టిమేట్ రిజల్ట్స్ వస్తాయి. చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు కాబట్టి ఖచ్చితంగా ఇవి కూడా ఒక ఫాలోఅప్గా మీరు స్క్రీన్ షాట్స్ అయినా తీసుకోండి, లేకపోతే ఒక పేపర్లో తీసుకొని దాన్ని రాసుకుని అయినా పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు 100% రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫాలోఅప్ అయితే చేయండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మనం ఒక వీడియో కూడా తీసి పెట్టాం, వీడియో చూడండి, కంప్లీట్గా అర్థమవుతుంది. ఇది సెకండ్ పార్ట్ కింద వస్తుంది అనమాట. ఈ 10 స్ప్రేయింగ్స్ చేసుకుంటే కనుక నల్లి నల్ల తామర అనేది కంప్లీట్గా 100% నివారించుకోవడానికి బెస్ట్ కాంబినేషన్స్ 1000 నుంచి 1200 రూపాయల కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు అయితే చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ వీడియో చూస్తున్న రైతులు ఎవరైనా సరే కొత్తగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నక్షత్రం లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు ఈ తక్కువ ఖర్చులో బెస్ట్ మందుల్లో ఫస్ట్ కాంబినేషన్ చూసుకుంటే కనుక మనకు సోలోమాన్ ఒకటి బాగుంటుంది మనకు బేయర్ కంపెనీలో. దీంట్లో బీటా సైఫ్లోత్రిన్ అని చెప్పి ఒక టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ అనే రెండు రకాల కాంబినేషన్స్ ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. సోలోమాన్ అనేది మనకు ఒక ఎక్సలెంట్ మందు అయితే చెప్పుకోవచ్చు. మనకు ఒక సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్గా దీన్ని పరిగణించవచ్చు. దోమకు పనిచేస్తుంది, సన్నపురుగు పనిచేస్తుంది. అదేవిధంగా మనకు కాయలు వంకర పోయే సమస్య, గడ్డుపోతున్నా కూడా మిర్చి కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ మందు అయితే చెప్పుకోవచ్చు. తక్కువ కాస్ట్లో ఎకరానికి 600 రూపాయల ఖర్చులో చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో ఇమిడాక్లోప్రిడ్ ఉండడం వల్ల మనకు దోమని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకు బీటా సైఫ్లోత్రిన్ అనేది మనకు సన్నపురుగి గడ్డుపోతకి రెండింటికి ఎఫెక్టివ్ పనిచేయడానికి బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది సోలమాన్ అనేది ఒక 250 ml ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది. అయితే దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా జంప్ వేసుకోండి. ఫిప్రోనైల్ 80% రూపంలో ఉండేదైతే ఖచ్చితంగా వేసుకోండి. ఇది జంప్ అనేది ఏంటంటే మనకు ఫిప్రోనైల్ టెక్నికల్ బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. బ్లాక్ త్రిప్స్ని మనకు మౌత్ యాక్షన్ని, రసాన్ని పీల్చే తత్వాన్ని పూర్తిగా ఆపివేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి జంప్ అనేది ఫిప్రోనైల్ టెక్నికల్ మనకు బ్లాక్ త్రిప్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ శాతం వాడుతూ ఉంటే ఆటోమేటిక్గా త్రిప్స్ అనేది కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే మనకు జంప్ అనేది ఎకరానికి 40 గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. 40 గ్రాములు జంపు, దాంతోపాటు సోలమన్ అనేది ఒక 250 ml కలిపి స్ప్రే చేసుకుంటే కనుక అల్టిమేట్ కాంబినేషన్ ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇక్కడతో మనకు నల్ల తామర, దాంతోపాటు బ్లాక్ త్రిప్స్, దోమ అనేది సమర్థవంతంగా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే ఒకసారి మీరు రోగార్, మనకు రోగార్ అని చెప్పేసి ఉంటుంది మనకు డైమెథాట్ అనే టెక్నికల్. రోగార్ ఒక 500 ml ఎకరానికి తీసుకోండి. ఇది మనకు డైమెథాట్ అనే టెక్నికల్ మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. బహుళ ప్రయోజకారిగా చెప్పొచ్చు. అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది, గడ్డుపోతకు పనిచేస్తుంది. అదేవిధంగా మనకు నల్లిపైన, నల్లతామర పైన కూడా ప్రభావం ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ మొక్క మంచి క్వాలిటీ రావడానికి కూడా చాలా ఎక్సలెంట్ మంది చెప్పుకోవచ్చు. తక్కువ ఖర్చులో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు. అదేవిధంగా దోమ పైన కూడా దీని యొక్క ప్రభావం అయితే ఉంటుంది అనమాట. రోగార్ అనేది ఒక 500 ml తీసుకోండి. దీంతో పాటు ఏం చేస్తారంటే అక్టారా మనకు ఇప్పుడు మనకు అక్టారా లిక్విడ్ దొరుకుతూ ఉంది. అదేవిధంగా అక్టారా మనకు థైమెథాక్సిమ్ 75% రూపంలో కూడా పౌడర్ లిక్విడ్ గ్రానుల్స్ రూపంలో కూడా రావడం అయితే జరిగింది. రెండు కూడా ఉన్నాయి కాబట్టి ఏదైనా తీసుకోండి. ఆ లిక్విడ్ అయితే కనుక 250 ml తీసుకోండి. అక్టారా లిక్విడ్ థైమెథాక్సిమ్ 30% FS formulation ఉంటుంది. లేదు గ్రానుల్స్ రూపంలో తీసుకోవాలనుకుంటే కనుక ఎకరానికి 120 గ్రాములు తీసుకోండి. అక్టారా ఒక 120 గ్రాములు, దాంతోపాటు ఈ రోగర్ అనేది 500 ml కలిపి కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. బ్లాక్ త్రిప్స్ అనేది సమర్థవంతంగా కంట్రోల్ అవుతాయి. ఎర్రనల్లి ఉన్న కూడా మనకు ఈ రోగార్ తోటి ఎర్రనల్లి కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా అల్టిమేట్ కాంబినేషన్, తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మంది అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే మనకు ఈ సోలమన్ జంప్ స్ప్రే చేసిన తర్వాత వారానికి రోగార్ అక్టారా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే ఒకసారి డిఫెండర్ అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. డిఫెండర్ అనేది మనకు వారధి టెక్లోనే రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. డిఫెండర్ అనేది ఏంటంటే మనకు మ్యాక్సిమం మొక్క మంచి స్టెప్ గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా రావడానికి, ఈ విధంగా మనకు తోటలో ఫ్లవరింగ్ రావాలని చెప్పి అనుకుంటే కనుక డిఫెండర్ అనేది ఒక ఎక్సలెంట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. పై ముడత కింద ముడత క్లియర్ అవుతుంది. అదేవిధంగా ఎర్రనల్లి ఎంత ఎర్రనల్లి ఉన్నా కూడా సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. కొనాలు మాడిపోయిన దాన్ని కూడా చిగురు తీసుకోవడానికి, గ్రోత్ తీసుకోవడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే సోలమాన్ జంపు రోగారాక్టర్ స్ప్రే చేయడం వల్ల నల్లి, నల్లతామర, ఎర్రనల్లి అనేది కంట్రోల్ అవుతాయి కానీ గ్రోత్ అనేది మనకు రాదనమాట. కాబట్టి ఆ రెండు స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఇలాంటి మందు స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మంచి స్టెప్ గ్రోత్ వస్తుంది, మంచి గ్రీనిష్గా మొక్క వస్తుంది, దాంతోపాటు పూత ఖాతా బాగా వస్తుంది, ముడత అనేది క్లియర్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. పై ముడత కింద ముడత ఎంత హెవీగా ఉన్నా కూడా కంప్లీట్గా రికవర్ అవడానికి డిఫెండర్ అనేది ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. దీని గురించి వీడియో కూడా తీసాను నేను, కావాలంటే వెళ్ళి చూడండి. డిఫెండర్ దాంతోపాటు ఆర్బిటర్ రెండు కూడా ఉంటాయి. 250 ml, 250 ml రెండు కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. డిఫెండర్ అనేది మనకి ఎర్రనల్లికి సమర్థవంతంగా పనిచేస్తుంది, పై ముడత కూడా తామర పురుగు పైన కూడా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు ఈ ఆర్బిటర్ అనేది ఏంటంటే మనకు పూత బాగా రావడానికి, వచ్చిన పూత కాయగా సెట్ అవడానికి, మంచిగా మనకు పూత రాలకుండా అవడానికి, మొక్క మంచి క్వాలిటీ రావడానికి, మంచి గ్రోత్ రావడానికి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే ప్రొడక్ట్ అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ డిఫెండర్ ఆర్బిటర్ అనేది మనకు మూడో స్ప్రేగా చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా పూత ఖాతా బాగా వచ్చింటుంది కాబట్టి ఒక పెద్ద మందు అయితే ఖచ్చితంగా ఇక్కడ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఆ పెద్ద మందులో మనకు ఒకటి అలెక్టో కానీ అల్టిమేట్ కానీ తీసుకోండి. రెండిట్లో ఏదో ఒకటి 50 ml తీసుకొని దాంతోపాటు కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా ఓమేట్ వేసుకోండి. ఓమేట్ అనేది మనకు ప్రాపర్గా టెక్నికల్ ఉంటుంది. లేదా అది లేదనుకుంటే కూడా మనకు అబాసిన్ అయినా వేసుకోవచ్చు. మనకు అబామెక్టిన్ అనే టెక్నికల్ ఉంటుంది కదా, అబాసిన్ అయినా వేసుకొని స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే మనకు అల్టిమేట్ అనేది మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత మంచి గ్రోత్ ఫ్లవరింగ్ వస్తుంది కాబట్టి దాన్ని కాపుగా సెట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే ఒక పెద్ద మందు ఇక్కడ వేయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా పెద్ద మందులు వేయాలి, అవసరం లేదనుకున్నప్పుడు మాత్రం పెద్ద మందులు సైడ్కి పెట్టేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ఇదైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎర్రనల్లి లేదు మనకు ఒకవేళ డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత ఎర్రనల్లి కంట్రోల్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఒకవేళ అలెక్టో సింగిల్గానే వేసుకోండి. అలెక్టో కానీ అల్టిమేట్ కానీ సింగిల్ వేసుకోండి, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. అవసరమైతే దీంట్లో మనకు న్యూట్రియన్స్ కలిపి వేసుకోండి, అలెక్టోతో పాటు న్యూట్రియన్స్ కలిపి వేసుకోండి. దీంట్లో ఎర్రనల్లికి సంబంధించిన మందు వేసుకోకండి, అవసరం లేదండి. ఎందుకంటే మనకు డిఫెండర్ వేసింటాం కాబట్టి ఎర్రనల్లి అనేది సమర్థంగా కంట్రోల్ అయిపోతుంది కాబట్టి తర్వాత మనము ఎర్రనల్లికి సంబంధించిన మందు వేయాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఓన్లీ అలెక్టో కానీ అల్టిమేట్ కానీ రెండిట్లో ఏదో ఒకటి <clears throat> ఒక 50 ml తీసుకొని దాంతోపాటు న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. న్యూట్రియన్స్ మనకు బోరాన్ కానీ లేకపోతే మ్యాక్స్ కానీ లేకపోతే అగ్రిప్రో కానీ మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా, లేకపోతే ఫార్ములా 6 సంబంధించిన న్యూట్రియన్స్ ఏది దొరికినా కూడా తీసుకోండి. ఏదో ఒకటి తీసుకొని దాంతోపాటు అలెక్టో కానీ అల్టిమేట్ కానీ ఒక 50 ml తీసుకొని తర్వాత స్ప్రేయింగ్ డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత వారానికి అయితే స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా ఒక మంచి కాప్ సెట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ అల్టిమేట్ కానీ అలెక్టో కానీ న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే ఆ తర్వాత చూసుకుంటే కనుక మనకు కీఫెన్ అని చెప్పేసి ఉంటుంది, మనకు టోలిఫెన్ఫ్రెన్ అని టెక్నికల్ ఉంటుంది, లేదా హొకోరి అయినా తీసుకోండి పర్వాలేదు. హొకోరి కూడా చాలా బాగుంటుంది మనకు. కీఫెన్ హొకోరి కాంబినేషన్ కూడా చాలా అల్టిమేట్ ఉంటుంది మనకు. కాకపోతే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి అల్టిమేట్ వేసి ఉంటారు కాబట్టి తర్వాత మీరు అంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ కీఫెన్ తీసుకోండి. కీఫెన్ ఒక కీఫెన్ ఒక 250 ml, 250 ml కీఫెన్ తీసుకోండి. దీంట్లో మనకు టోలీ ఫెన్ఫిరడ్ అనే టెక్నికల్ ఉంటుంది కాబట్టి చాలా సమర్థవంతంగా పనిచేస్తాం. మనకు ఎర్రనల్లి పైన, పచ్చదోమ పైన కూడా దీని ప్రభావం ఉంటుంది. అదేవిధంగా మనకు బ్లాక్ త్రిప్స్ పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి కీఫెన్ అనేది లేకపోతే టైచీ కానీ ఒక 250 ml తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో ఏం వేస్తారంటే ఖచ్చితంగా మీరు ఫెన్ ప్రాక్సిమేట్ అనే టెక్నికల్ వేసుకోండి. దీని కంపెనీలో అఖి అని చెప్పేసి ఉంటుంది, మిటిగేట్ అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకు ఫెన్ప్రాక్సిమేట్ 5% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. కీఫెన్ ఒక 250 ml, ఈ ఫెన్ప్రాక్సిమేట్ అనేది మిటిగేట్ అనేది ఒక 250 ml కలిపి కనుక స్ప్రే చేసుకుంటే కూడా ఒక బెస్ట్ కాంబినేషన్, తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్ వచ్చే కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ కూడా స్ప్రే చేసుకుంటే అల్టిమేట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత, ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే ఒకసారి వారధిని స్ప్రే చేయండి. మన వారధి మళ్ళీ వారధి అని చెప్పేసి ఉంటుంది, హవాయి వారధి అని చెప్పేసి రెండు ప్రొడక్ట్లు అయితే ఉంటాయి. దీంట్లోన ఎకరానికి ఒక కాంబో స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా అల్టిమేట్ రిజల్ట్ వస్తుందండి మనకు. ఈ వారధి అనేది కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి వారధి అనేది కూడా ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో ఇలాంటి మనకు గ్రోత్కి అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ వచ్చే మందులు స్ప్రే చేసుకుంటూ వెళ్తా ముందుకు వెళ్తూ ఉంటేనే మంచి ఫలితాలు రావడానికి ఒక కాప్ సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎంతసేపు ఉన్నా మనము వాటిని స్ప్రే చేసుకుంటూ వస్తే మనకు గ్రోత్ రాదు, అంత ఇదిగా ఫ్లవరింగ్ అనేది రాదు. కాబట్టి మధ్య మధ్యలో ఇలాంటివి వేసుకుంటూ పోతూ ఉంటే అల్టిమేట్గా మనకు గ్రోత్ అనేది మళ్ళీ వస్తూ ఉంటుంది, ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది, ఆ కాప్ అనేది వచ్చి సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వారధి అనేది మనకు కీఫెను మిడ్గేట్ స్ప్రే చేసిన తర్వాత వారానికి ఖచ్చితంగా వారధి అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వారధి అనేది కూడా మనకు పై ముడత కింది ముడత నివారణకు, అదేవిధంగా ఫ్లవరింగ్ బాగోవడానికి, సెకండ్ స్టెప్ మంచి గ్రోత్ రావడానికి కూడా, మొక్క మంచి నీట్గా గ్రీనిష్ రావడానికి కూడా వారధి అనేది చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. కాబట్టి దీన్ని కూడా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వారధి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా మనకు మూమెంట్ ఓడి అని చెప్పేసి ఉంటుంది, స్పైరోటెట్రమట్ అని టెక్నికల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బేర్ కంపెనీలో ఉంటుంది. స్పైరోటెట్రమట్ అని టెక్నికల్ ఇది బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే ప్రొడక్ట్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక సిస్టమిక్ అండ్ బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్గా పరిగణించవచ్చు. 2-వే సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది అనమాట. బ్లాక్ త్రిప్స్ పైన పనిచేస్తుంది, అటు దోమ పైన కూడా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా మంచి టెక్నికల్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే మూమెంట్ ఓడి ఒక 250 ml తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో మీరు వేయాలనుకుంటే ఖచ్చితంగా బకీలు వేసుకోండి. బకీలు అనేది మనకు ఫిప్రోనిల్, దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ మనకు పోలీస్ లిక్విడ్ రూపంలో రావడం అయితే జరిగింది. అంటే పోలీసులో కొంచెం పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుందండి, దీంట్లో పర్సెంటేజ్ అనేది తక్కువ ఉంటుంది బకీల్ అనేది. ఇది కూడా తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు. మూమెంట్ ఒకటి ఓడి ఒక 250 ml, బకీల్ ఒక 250 ml వేసుకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. బకీల్ వచ్చేసి మనకి దాంట్లో ఫిప్రోనిల్ 15%, 15% ఫిప్రోనిల్ కాంబినేషన్ ఉంటుంది. దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ ఒక 5% ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో ఉండడం వల్ల మనకు తెల్లదోమ పైన పనిచేస్తుంది, అదేవిధంగా బ్లాక్ త్రిప్స్ పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది ఈ కాంబినేషన్ కూడా. కాబట్టి మూమెంట్ ఓడి ఒక 250 ml, దాంతోపాటు బకీల్ ఒక 250 ml కలిపి కనుక స్ప్రే చేసుకుంటే మొక్క మంచి క్వాలిటీగా ఎక్సలెంట్గా మనకు బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయ్యి మంచి క్వాలిటీ రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు మొమెంట్ ఓడి బకీల్ కాంబినేషన్ కూడా చూసుకుంటే కనుక. కాబట్టి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్, దీన్ని కూడా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ స్ప్రేయింగ్స్ మొత్తానికి మనకు దగ్గర దగ్గర 6 స్ప్రేయింగ్స్ అయితే అయినాయి అనమాట ఇప్పుడు వరకు. కాబట్టి ఈ స్ప్రేయింగ్స్ కనుక మనకు మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే కనుక తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు అయితే చెప్పుకోవచ్చు. ఒకటి డిఫెండర్ ఒకటి 1600 కాస్ట్ ఉంటుంది, దాంతోపాటు మనకు అలెక్టో ఒకటి 1500 కాస్ట్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఈ వారధి అనేది ఒక 1500 కాస్ట్ ఉంటుంది. మిగతావన్నీ కూడా 4 స్ప్రేయింగ్స్ కూడా 1200 రూపాయల కాస్ట్లో మనకు ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాకపోతే ఈ 6 స్ప్రేయింగ్లు చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మన పొలంలో ఒక మంచి కాపు అనేది సెట్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ 6 స్ప్రేయింగ్లు కలిపి కూడా మనకు మ్యాక్సిమం ఒక 8,000 రూపాయల కాస్ట్లో అయిపోతాయి. ఒక 8,000 రూపాయల కాస్ట్లోనే ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ కాంబినేషన్స్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు నల్లి, నల్ల తామర, ఎర్రనల్లి, అదేవిధంగా మనకు దోమ కంట్రోల్ అవుతుంది, పురుగు కంట్రోల్ అవుతుంది, మిర్జిగా కూడా కంట్రోల్ అవుతుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది. అదేవిధంగా వచ్చిన పూత కూడా కాపుగా సెట్ చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్స్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ కాంబినేషన్స్ అన్నింటిని కూడా మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడున్న మేజర్ సమస్య నల్లి నల్ల తామర సమస్య చాలా విపరీతంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వీటిని కంట్రోల్ చేసుకుంటూ ముందుకెళ్తేనే మంచి కాపు సెట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వస్తాయి కాబట్టి మీరు పెట్టుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు మార్కెట్ దృష్టి పెట్టుకొని మాత్రం ఈ తోటలను అయితే వదిలేయకండి. అదేవిధంగా మనం కొంచెం తక్కువ కాస్ట్లోనే పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకునే విధానంలో మనం వెళ్తూ ఉంటే కనుక ఒక 2 క్వింటాలు ఎక్స్ట్రాగా మనం పంట తీసుకున్నామంటే ఆటోమేటిక్గా దాన్ని మనం అక్కడ కవర్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది దీని గురించి పూర్తి వీడియో అయితే కనుక thanks for watching. Thank you very much.